World pharmacist day సందర్భంగా హనుమకొండ, వరంగల్ జిల్లా ఫార్మసిస్టులు DMHO కార్యాలయంలో వరల్డ్ ఫార్మసిస్ట్ డే వేడుకలు జరుపుకున్నారు. ముఖ్య అతిథులుగా హనుమకొండ, వరంగల్ డిఎంహెచ్ఓలు డాక్టర్ లలితాదేవి, డాక్టర్ వెంకటరమణ, ఫార్మాసిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు B Sudarshan Goud, working president K Sarath Babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫార్మసిస్టులకు అవార్డులను బహుకరించారు. అనంతరం డాక్టర్ లలితాదేవి మాట్లాడుతూ ఫార్మసిస్టుల పాత్ర గణనీయమైనదని పేర్కొన్నారు.
గారికి అండ్ ఆల్ ఫార్మసిస్ట్ అందరికి కూడా గుడ్ ఆఫ్టర్నూన్. మెయిన్గా ఏంటంటే, ఈ ఇంతకుముందు చెప్పినట్టు అవన్నీ విషయాలు కరెక్టే. మామూలుగా ఫార్మసిస్ట్ రోల్ అనేది కీ రోల్ పిహెచ్సిలో. మనం పబ్లిక్ హెల్త్లో ఉన్నాం కాబట్టి, మనమందరం కూడా ఫీల్డ్ లెవెల్ పబ్లిక్ హెల్త్ కాబట్టి ఫార్మసీ రోల్ అనేది కీ రోల్, చాలా ఇంపార్టెంట్ రోల్. నేను స్వయంగా 3 ఇయర్స్ చూశాను. ఫార్మసిస్ట్ మన కోవిడ్ పీరియడ్లో ఎంత కష్టపడ్డారన్న దానికి ప్రత్యక్ష సాక్షి నేను. అసలు ఫార్మసిస్ట్ లేని Covid vaccine distribution, Covid vaccine వేయడము అది జరగకపోతుండే. వ్యాక్సిన్ ప్రొవైడ్ చేయడం కానీ, వ్యాక్సిన్ సంబంధించిన సిరంజెస్ ప్రొవైడ్ చేయడం కానీ, అది ఫార్మసిస్ట్ రోల్. మీ ఇన్వాల్వ్మెంట్, మీ యాక్టివ్ ఇన్వాల్వ్మెంట్తోనే మనం అప్పుడు వరంగల్ అర్బన్, హనుమకొండ దాంతో సక్సెస్ కాగలిగాము. మెయిన్ రోల్ ఫార్మసిస్టే. దానికి నేను ఇప్పుడు మీకు హ్యాట్సాఫ్ చెప్తున్నాను, అభినందనలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక రోజు సిరంజెస్ అసలు లేవు మనకి. సో మన సతీష్ ఉండే, సతీష్ ఫోన్ చేసి, మేడం అసలు సిరంజెస్ లేవు లేవు అంటే నేను ఏం చేశానంటే నైట్ నైట్ కరీంనగర్ నుండి తెప్పించి డిక్కీలో పెట్టుకున్నాను నా ఇన్నోవాలో. అయితే అనంత పేపర్లో వచ్చింది మార్నింగ్ సిరంజెస్ లేవు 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 అని. సో అప్పుడు మన రాజీవ్ గాంధీ సార్ ఫోన్ చేసి ఉన్నాయి అంటే, ఉన్నాయి సార్ నా డిక్కీలో ఉన్నాయి. అదే నేను ఎక్కడ దొరికినాయంటే నేను ఒక దగ్గర సతీష్తో దొరకబట్టాను అది. సో దానికి సతీష్కి thanks చెప్తున్నాను. సో ఫార్మసిస్ట్ రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్, కీ రోల్. దానికి కోవిడ్లో అందరు వర్క్ చేసిన.